విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం విద్యుత్ ఛార్జీల బాదుడుపై బొబ్బిలిలో ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్న అప్పల నాయుడు ఆధ్వర్యంలో వైయస్సార్సీపీ పోరుబాట. నారా చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ నినాదాలతో దద్దరిల్లిన బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్న అప్పల నాయుడు ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ముఖ్య వైసీపీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సోషల్ మీడియా కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున ఉద్యమంలో పాల్గొన్నారు.
గవర్నమెంట్ వచ్చే ముందు పాదయాత్ర చేసే ప్రకారం రైతులకు అనుకూలంగా ప్రతి పేదవాడి ఇంట్లో ఎంత పేదవాడైనా విద్యుత్ బల్బు వెలిగేటట్లు తీసుకుని విద్యుత్ సంస్కరణలు ఎంతో ఉన్నత ఉపయోగకరంగా అందరికీ కూడా అవకాశం లబ్ధి పొందారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ
మీరే కాబట్టి కింద స్టాఫ్ కరెక్ట్గా పనిచేయించాలని కోరుతున్నాను. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపుదలకి నిరసనగా వైయస్సార్సీపి పార్టీ ఈ ర్యాలీ చేస్తూ మెమరాండం డిఈ ఆఫీసులు కానీ, ఏఈ ఆఫీసులు కానీ, అలాగే సంబంధించిన ఎస్సీ ఆఫీసులు కానీ ఇమ్మనమని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ మొట్టమొదటిసారిగా బొబ్బిలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అది అంతా చాలా సక్సెస్ఫుల్గా అయింది. మరి మనందరికీ తెలుసు, అటు మీడియా మిత్రులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియాకి కానీ, ప్రింట్ మీడియాకి కానీ అందరికీ తెలుసు, ఎన్నికల ప్రచార సభలలో మరి కూటమి ప్రభుత్వంలో ఏ నాయకుడైనా కూడా ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచం, వీలైతే ఇంకా తగ్గిస్తామని చెప్పి మనందరికీ మీ మీ సాక్షిగా మరి ప్రజలందరికీ కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆరు నెలల కాలంలో వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల్లో దాదాపు పదిహేను వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రెండు దఫాలుగా పెంచడం జరిగింది. ఈ పెంచినటువంటి భారాన్ని అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి రెండు వందల యూనిట్లు లోపు కాల్చినటువంటి ఎస్సీ ఎస్టీ వ్యక్తులకు కూడా మేము ఆ రోజుల్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ ఇచ్చారు. వాళ్ళకు కూడా ఈరోజు ఛార్జెస్ వసూలు చేసి ఇంకా ఎరియర్స్ పేరుతో కొంత, ఇంకా ఏదో ఛార్జెస్తో మరికొంత ఈ విధమైనటువంటి భారాన్ని మోపడంలో దానికి నిరసనగా మరి పేదలకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోమని ఈరోజు మా బొబ్బిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి పెద్దల ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి మీ ఆధ్వర్యంలో కూడా మీరు కూడా చాలా సహకరించారు. మీకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.